నారాయణ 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 బావ.
రే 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 పాయిరా వాళ్ళంతా ఎక్కడ్రా? రే ఎల్లేడా మీరు దేవుడు? ఆయమ్మ కాదురా, ఏడున్నారు రారప్ప సమయం. నీ పరుకు వాళ్ళంతా వెళ్ళిపోయారు కదరా. కాదురా,
ఎవరు బూడిది మగము నా కొడుకు
ఏందో ముందుగా వచ్చినాడు పోలారయ్య సన్మానం చేద్దాం అనుకుంటే ఇట్లా అంటే ఇట్లా ఇప్ప ఇట్లా పట్టువా.
అట్లనా?
లేదు నువ్వు ఏ ఉన్ని ఉన్నిలే
లే పక్కన పో, పూలు ఎత్తేస్తాను. ఎప్ప కాళ్ళు పట్టుకుంటున్నారేమడ తు బయట రే బొడ్డంకరకే భాష
లే
కో ముందర రండి. ఏం షెడిప్ చేసినారే మీ తవా?
మూడు కావాలే మరి.
ఆహా నారాయణ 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 భవ నారాయణ నారాయణ. అవురా చెరువుండే చేపల జల్లలు చెత్తల కోలాట్లయ్యంగా సూర్యుడుండే కొంగన అదిలేసి నారాయణ నారాయణ అనులోరా. చచ్చిరి నా కొడుకులు వస్తాంటారు ఇంకా. ఏ ఉన్నీళ్ళ పద్దెనిమిది నిన్నే నరికేదడా పెద్ద పంజానిలో ఉన్నీళ్ళ నిద్ర రాకుండా ఉంటుంది. తూగుతాండ ఉన్నప్పుడే పేపర్కి ఎక్కెళ్ళేమే. నారాయణ నారాయణ పులిస్టాప్ వేసినంటే టెంకాయ చెట్టు కింద పడతావు. ఏ ఉన్నిలే ఏ తినంటే తీరా.
అది కూడా మొయ్యలేడు. ఏ మనిషి ఏ మచ్చ
ఆహా నారాయణ నారాయణ పులిస్టాప్ పడిందంటే నీ యొక్క దూరుతావు ఇంట్లోకే. నారాయణ నారాయణ పులిస్టాప్ నారాయణ
లే, ఎన్నిసార్లు నువ్వు నారాయణ గారి పేరు ఎత్తేది?
ఏం రే ఏం నా ఇష్టమా?
లే, నారాయణ గారికి నాకు పెద్ద గలాట అయిపోయింది.
ఎలా పెద్దప్ప?
యాలన్నా కానీ లేరా, ఈ ఊరికి లోపల నువ్వు నారాయణ గారి పేరు ఎత్తకూడదు, సరిపాదు.
నారాయణ అంటే సరిపోదా? అన్నంలే బో.
అనకూడదు నాయన, అనకూడదు నాయన,
నారాయణ అన్నలే. నారాయణ వద్దా?
అనకూడదు నాయన అంటే మళ్ళా వద్దు
నారాయణ
అనద్దంటే మళ్ళా
నాకంతెలు ఉంచేంత వరకు బుద్ధి రాదా?
ఇంకేమి
ఆహా మా నాయన మా నాయన
రా కాదురా.
ఏ ఎండ్రకాయ మగం నా కొడక. నారాయణ వద్దంటే మా నాయన అంటే
లే, నారాయణ వద్దంటే మీ నాయన మళ్ళీ ఇటాకే మీ నాయన కూడా వద్దు.
మా నాయన కూడా వద్దా? నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇంకోటి అర్రా.
దీపక్క
లే, అట్లా కాదు, రెండంటే రెండంటే ఇట్లరా.
ఎట్లా అట్లా నువ్వు బాత్రూమ్ అనుకుంటారు.
ఎవరు నీకు చెప్పింది?
నేనే
బాత్రూమ్ అంటే ఇట్లా ఇట్లా వంచితే బాత్రూమ్.
డ్రన్నల్లా వేసేస్వా పంపించేసింటావులే.
ఏడపోయేది ఆడిపోతుండల్లా. ఇంకేమి
వెనకాల మామిడి షీట్లు అంత గొప్ప చేసినారంటే
లే, ఎవరా నాకు తెలుస్తుంది, మనకు సంబంధం లేదులే నైనా.
కంప్లైంట్ వచ్చింది ఇప్పుడే. నారాయణ మా నాయన ఈ పాట వద్దులే, my choice.
ఈ పాట వద్దురా, Your choice.
Kolar Kolar పెట్ట మల్లూరు బెంగళూరు పెట్ట. కోలార్లో నేను పుడితే మల్లూరికి నేను పుడితే. లల్లల్లారు లల్ల లల్లల్లారు లల్ల. अच्छा है गाना, बहुत अच्छा है.
बहुत अच्छा है रे, बहुत अच्छा है.
లల్లల్లారు లల్ల లల్లల్లారు లల్ల. తుమ్ చెట్లు బోటి నాక దాని మూతి ఈడు నాక. ఏంది పొద్దుకులు ఓట్ల కాదరా ఓట్ల కాదరా అంటే అప్ప
కాదురే, ఏందో మంచి చెప్తామని చేసు కదరా కడతలకి.
ఏమని చెప్ప నీ మంచిగా?
ఏ ఏంది నువ్వు పాడింది?
అప్పుడే వచ్చాయి గానా అంటివే, ఇప్పుడేంపా గిచ్చిన
అప్పుడు పాడింది అచ్చా హైపా, ఇప్పుడు పాడింది గిచ్చా హై. ఏంది నువ్వు పాడింది చెప్పు.
పాట?
అదే ఏం పాటరా?
కొల్లారు కొల్లారు పేట
హే, అది కాదు, దాని తర్వాత
కో దూరంగా ఉండాలి. ఇక్కడ రాండి, ఇక్కడ ఆడ షెడుపు చేసిండ్లా
రాండి రాండి కో.
ఉండు చలికి తినిండి జరిగిపోతే మళ్ళీ వస్తారు.
దాని తర్వాత అది కాదురా, దాని తర్వాత మీ మాలు బెంగళూరు అయితే నీకే, అది ఏదైతే నీకెళ్ళరా
లల్లల్లారు లల్ల మల్లూరు బెంగళూరు పేట. ఎవరు కుక్క గరిచి ఇట్లు గరుస్తాడు?
అంతే. నువ్వు తప్పేల పడాలవాయ్, అది కాదు.
లాస్ట్ లో పడిందా?
తుమ్మ చెట్టు ఏందంటే చూడు,
తుమ్ చెట్ల బోడి మేక దాని మూతి నువ్వు నాక.
నాకేమరంత కర్మ దాని సీముడు లే, నాకే కర్మేం రా దాని సీముడు మూతి నాకే.
ఏమో రవ్వ నాకు ససావా? ఇంకెట్లే పెద్దప్ప ఇంకెట్లే
అట్లా కాదులే ఉండేది, చెప్తా చూడు. తుమ్మ చెట్లు బోటి మేక దానికి ఉంది పెద్ద తోక తోక.
తాక నువ్వా?
అది కాదు నైనా,
తుమ్ చెట్ల బోడి మేక
దానికి ఉంది పెద్ద తోక.
కుసారా దండు నా కొడక.
ఎవరు ఇది రాసింది?
సొంతంగా నేను ఈ పొద్దు పోగులంతా నిద్ర మేల్కొని రాసినది. ఇంకేమే కుసారే బయట రే బుడా. లల్ల లల్ల లల్ల.
పంజాని గ్రామస్తులకు, పంజానే కదా, ఎవరు ఈడు బూడిది మొగం నా కొడుకు? తెలుసు తెలుసులే, మీసాలు బాగా పెట్టినవే, పైకి తిప్పు పైకి తిప్పు.
పైకి దిక్కు.
అదేవిధంగా బొమ్మలకుంట గ్రామస్తులకు మరి విచ్చేసిన లక్షలాది మంది ప్రజలకు, అబ్బా లక్షలు ఉన్నారు, ముగ్గురు తక్కువ అంతే.
ఉండారు రే, ఉండారు రే,
ఎవరు గుడ్డినా కొడుకు ఇటు కూర్చోనులేదా?
ఏడా ఉండారా? నేను అక్కడ చూస్తాను.
చిన్నలకు పెద్దలకు అవ్వగారికి తాతగారికి కుసొండోళ్ళకు నిలబడుకొండోళ్ళకు షామీనాలకు పోక్షింగ్ లైట్లకు కుక్కలకు కోళ్ళకు తొండాకులకు కప్పలకులకు అందరు కలిసి ఒకటేసారి పెడుతున్నాం హృదయపూర్వక నమస్కారములు.
ఏంది? పెట్టు పెట్టు.
మరి నేటి దినమున కీర్తిశేషులు పెద్దలు గౌరవనీయులు స్వర్గస్థులైన వంటి గంగలమ్మ గారి ఆత్మశాంతి కొరకై కొడుకులు కోడాళ్ళు హల్లుళ్ళు ఆడబిడ్డలు బండిమిత్రులు కలిసి నేటి దినమున పతివ్రత శాసలోచన నాటకం ఏర్పాటు చేయాలండి. మైక్ హార్మోనిస్ట్ ఉంది కానీ తబలిస్ట్ ఉంది కానీ కాదులే, ఈ ఊర్లో ఏముందంటే నువ్వు ముందుగానే అడుస్తావా. మరి నేటి దినమున గంగులమ్మ గారి ఆత్మశాంతి కొరకై అందరూ ఒకసారి గోవింద నమస్కారం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఆహా, జయ లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో, గంగులమ్మ గారి ఆత్మశాంతి ఒకసారి గోవిందో, గోవిందులు పెట్టుకున్న బాగా తినే చెక్ చూసుకోండి ఒకసారి గోవిందో. ఏం ఎంత జంపులు ఉంటాయి గోవిందులా?
అందరికీ
ఒక గంట నిలిపేసి నమాజ్ చేస్తాండ్రేమో అన్న అందరికి పెట్టి మెట్లతో కొట్టనే.
అందరికీ పెట్టమంటివి కదరా.
బాబు ఇది ఏ ఊరు కబులు?
హాలిగుండాపురి పట్టణం చిన్నాగిరెడ్డి.
మరి పరిపాలించేవారు మట్టి మాత్రం శిల్లమ్మ చిన్నాగిరెడ్డి వారు ఆ సన్నిధి చేస్తున్నారు. జయమల చిన్నాగిరెడ్డికే, చిన్నారెడ్డికే, చిన్నారెడ్డికే, నాకే. అప్పల్లా ఎవరు గుయ్యనిందే?
ఈ పిల్లాడు నో నాకు తెలుదు.
నువ్వు కదా మేము చచ్చిగా నాకు జై బిట్ట. ఏ పిల్లలు జై అండ్రా చిన్నారెడ్డికే జై, చిన్నారెడ్డికే. శనివారం కూడా ఒక కేజీ తిన్నారు తునకలు అరసండ్రా. చిన్నారెడ్డికే, చిన్నారెడ్డికే.